హైర్వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి సార్ అంటే, మరి మనకు సంబంధించి 16,347 పోస్టులకు గాను DSC notification విడుదలవడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఎగ్జామ్స్ కూడా కొన్ని నిర్వహించారు. కొంతమంది ఏంటి సార్ అంటే రెస్పాన్స్ షీట్లు ఎప్పటి నుంచి అందుబాటులో ఉంటాయి అనే దాని గురించి క్లారిటీ మాట్లాడుకుందామండి. మరి ఈ రెస్పాన్స్ షీట్లకు సంబంధించి మైనర్ లాంగ్వేజెస్ అంటే లైక్ కన్నడ కానీ, మరి తమిళం కానీ, ఉర్దూ కానీ, ఇలాంటి మైనర్ లాంగ్వేజెస్ ఏమైతే ఉన్నాయో, మరి ఈ మైనర్ లాంగ్వేజెస్లో మరి ఎగ్జామ్ రాసినటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి అందరికీ కూడా మరి రెస్పాన్స్ షీట్లు అయితే అందుబాటులో ఉంచడం అనేది జరిగింది. మరి దీనికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే మరి ఈ నెల 23వ తేదీ వరకు ఆ రెస్పాన్స్ షీట్లో చూసుకొని ఏమైనా కీకి సంబంధించి కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వీటన్నింటినీ కూడా మనము అక్కడ రెస్పాన్స్ షీట్ ద్వారా మనం పొందుపరిచి మన అభ్యంతరాలని వ్యక్తపరచవచ్చండి. ఖచ్చితంగా ఈ నెల 23వ తేదీ వరకు మరి ఈ మనకు రెస్పాన్స్ షీట్ అనేది అందుబాటులోకి ఈరోజు మంగళవారం నుంచి రావడం జరుగుతుంది. మరి అందుకోసం మరి ఈ నెల 23వ తేదీ వరకు అభ్యంతరాలు ఏమైనా ఉన్నా ప్రాథమిక కీ అనేది మనకు విడుదల చేయడం జరిగింది కాబట్టి రెస్పాన్స్ షీట్లు అనేవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి ప్రతి ఒక్క DSC అభ్యర్థి మరి ఎవరైతే ఉన్నారో, మరి ఇక్కడ మైనర్ లాంగ్వేజ్ అంటే తమిళం, కన్నడం, తర్వాత ఉర్దూ, మలయాళం ఇలా ఎవరైతే ఉన్నారో మరి ఈ అభ్యర్థులు ఎగ్జామ్ రాసింటే వీళ్ళందరూ కూడా మీ ప్రాథమిక కీకి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే మరి ఈ నెల 23వ తేదీ లోపు ఆ అభ్యంతరాల్ని మనం పొందుపరచవచ్చు అంటూ మనకు క్లియర్గా ఈరోజు మనకి వార్తాపత్రికలో అయితే ఇవ్వడం జరిగిందండి. అటు సాక్షిలోను మరొక వార్తాపత్రికలో కూడా మరి దీనికి సంబంధించి అఫీషియల్ మనకు ప్రెస్ నోట్ అనేది విడుదల చేయడం అనేది జరిగిందండి. మరి మిగతా లాంగ్వేజ్ సార్, మరి మామూలుగా తెలుగు, అదే మన తెలుగు లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి, తర్వాత ఎస్జిటి వాళ్ళకి ఎప్పుడు ఉంటాయి సార్ అంటే దానికి సంబంధించి ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. మన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే మరి అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మరి దానికి సంబంధించి మనకి ఖచ్చితంగా మనకి పలానా తేదీ మనకు రెస్పాన్స్ షీట్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ ఇచ్చారు, ప్రాథమిక ఎప్పుడు ఇస్తాము, దానికి సంబంధించి అభ్యంతరాలు ఏ తేదీ వరకు స్వీకరిస్తాం అనేటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మనకు రెస్పాన్స్ షీట్లు అనేవి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి ఆ రెస్పాన్స్ షీట్లను కూడా అందుబాటులో ఉంచడం అనేది జరుగుతుందండి.